నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోకల్ ఫైటింగ్కి తెలంగాణలో టైం దగ్గర పడుతుంది. గ్రామాల్లో సంగ్రామానికి సమయం ఆసన్నమవుతోంది. రణం మిగిలింది. అవును, ఇప్పుడు తెలంగాణలో పంచాయతీ మున్సిపల్ ఎన్నికల చుట్టూతోనే ఇవాళ రాజకీయం వేడెక్కుతోంది. విలేజెస్లో కూడా పొలిటికల్ హీట్ రాజేస్తుంది. ఇప్పటికే గ్రామ పంచాయతీలు స్పెషల్ ఆఫీసర్ల పాలనలో సాగుతున్నాయి. అటు ఇరవై ఆరు జనవరి తోటి మున్సిపాలిటీల టర్మ్ కూడా ముగిసిపోతుండటంతో వచ్చే రెండు నెలలు స్థానిక సమరంతో పల్లెల్లో కొంత ఎండలతో పాటుగానే పొలిటికల్ హీట్ కూడా రాజేస్తున్న స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అయితే అన్ని ఎన్నికలు ఒక ఎత్తు అయితే స్థానిక ఎన్నికలు మరో ఎత్తు అన్నట్లుగా ఎప్పుడు కూడా సాగుతూ ఉంటుంది. అయితే ఆ స్థాయిలో ఏ విలేజ్ అయినా కూడా పాలిటిక్స్ నడుస్తూ ఉంటాయి. అంటే కొన్ని చోట్ల సర్పంచ్ ఎన్నికలు ఏకగ్రీవం అవుతూ ఉంటాయి, ఇంకొన్ని చోట్ల హోరాహోరీ పోరు నడుస్తుంది, కొన్ని చోట్ల యుద్ధ వాతావరణం తలపిస్తుంది. ఇక పార్టీ గుర్తులపై జరగకపోయినా పార్టీల సానుభూతి పరుల చుట్టూతోనే ఓట్ల మ్యాటర్ అంతా నడుస్తుంది. చెప్పాలంటే ఊరు ఊరంతా ఒక పొలిటికల్ వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది ఆ స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ పంచాయతీ ఎన్నికల ద్వారా. అయితే ఆ వైబ్రేషన్ షురు అయ్యే టైం రాగానే ఇవాళ ఖచ్చితంగా రానే వచ్చింది. తెలంగాణలో ఇప్పుడు స్థానిక సమరానికి సమయం ఆసన్నమవుతుంది. ఇప్పటికే స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో ఎన్నికల నగారా మోగబోతోంది. అటు మున్సిపల్ సమరానికి కూడా సమయం వచ్చేసింది. ఈ నెల ఇరవై ఆరుతో మున్సిపాలిటీల గడువు కూడా ముగిసిపోతుంది. దీంతో రెండు ఒకేసారి జరుగుతాయన్న సమాచారంతో కొంత అటు గ్రామాల్లో ఇటు పట్టణాల్లో ఒక్కసారిగా పొలిటికల్ పార్టీలు స్పీడ్ పెంచుతున్నటువంటి పరిస్థితి. అంటే పంచాయతీ ఎన్నికల కోసమే తెలంగాణ క్యాబినెట్ ప్రత్యేకంగా భేటీ అవబోతోంది. ఆ లెక్కన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు రంగం సిద్ధమవుతున్న చర్చ జరుగుతోంది. ఫిబ్రవరిలో మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే ప్రభుత్వం చేసినటువంటి కుల గణన వివరాలు కూడా బీసీ కొంత డెడికేటెడ్ కమిషన్కు చేరడంతో ఈ నెలాఖరున కొంత సర్కారుకు రిపోర్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రకారమే బీసీ రిజర్వేషన్ల పైన సర్కారు ప్రకటన చేయగానే పంచాయతీ ఎన్నికల ప్రక్రియ షురూ అవబోతున్నట్టు తెలుస్తోంది. సో ఇప్పుడు పంచాయతీల పదవీ కాలం గతేడాది ఫిబ్రవరిలోనే ముగిసింది. అయితే బీసీ రిజర్వేషన్ల పైన నిర్ణయం అయితే పెండింగ్లో ఉండటం వల్ల ఎన్నికలు కొంత లేట్ అవుతూ వచ్చాయి. సో ఇప్పుడు దీనిపై ఏదో ఒకటి డిసైడ్ చేసేందుకు రంగం సిద్ధమైంది. మరోవైపు పంచాయతీ ఎన్నికల్లో హిట్ కొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని అస్త్రాలను రెడీ చేసుకుంటుంది. దీంతో తాజాగా గ్రామ సభలు నిర్వహిస్తోంది. జనవరి ఇరవై ఆరు నుంచి నాలుగు కొత్త స్కీములు ఇచ్చేందుకు కూడా అంతా రెడీ చేసింది కాంగ్రెస్ పార్టీ. అయితే రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల మంజూరు, ఇట్లా నాలుగు సంక్షేమాలతోటి ప్రజలకి గ్రామాల్లో పరిస్థితులు తమకు అనుకూలంగా మార్చుకునే క్రమంలో కాంగ్రెస్ పార్టీ కొంత ముందడుగు వేసింది. సో ఇప్పుడు పంచాయతీ సహా లోకల్ బాడీ ఎన్నికలు కూడా పార్టీ గుర్తుపై జరగనప్పటికీ పార్టీ మద్దతుదారులే కీలకంగా ఉంటారు. సో అన్ని రకాల అస్త్రాలతో ఎన్నికలకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా స్పష్టంగా పరిస్థితిని చూస్తే అర్థమవుతుంది. నిజానికి పంచాయతీల్లో ఎప్పుడో సర్పంచ్ ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే కాంగ్రెస్ ఎన్నికలకు ముందు బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించింది. ఆ ప్రకారం హామీ నెరవేర్చుకోవాలనుకుంటోంది కాంగ్రెస్. అందుకోసమే కుల గణన సర్వే చేపట్టింది. అది తొంభై ఎనిమిది శాతం పూర్తయిందని స్పష్టంగా చెప్పొచ్చు. మరోవైపు బీసీ డెడికేటివ్ కమిషన్ కూడా ఏర్పాటైంది. కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. ఈ క్రమంలో కులగణన సర్వే ప్రాథమిక వివరాల ప్రకారం యాభై శాతం కంటే ఎక్కువ బీసీలు ఉన్నట్లు చెప్తున్నారు. ఆ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లో అమలు చేస్తే మొత్తం రిజర్వేషన్లు అరవై ఎనిమిది శాతానికి చేరుతాయి. అంత కాకపోయినా కనీసం ముప్పై మూడు శాతం పెంచిన యాభై శాతం లిమిట్ దాటుతుంది. సో సుప్రీం తీర్పు ప్రకారం కోటా యాభై శాతం దాటొద్దు. అయితే హైకోర్టు ఉత్తర్వులతోనే డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి కొంత సైంటిఫిక్ పద్ధతిలో బీసీ రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయం తీసుకుంటున్నందుకు కోర్టులు అడ్డుకోవని ఆశతో ఉన్నారు. ఒకవేళ కోర్టుల్లో స్టే వస్తే పరిస్థితి మొదటికి వస్తుంది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుపై డెడికేటెడ్ కమిషన్ ఇచ్చే నివేదికను అసెంబ్లీలో చర్చించి తీర్మానం చేసి కేంద్రానికి పంపాలనే ఆలోచన కూడా ఉంది. రాజ్యాంగం రూల్స్ ప్రకారం కోటా ఇవ్వలేకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించి సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. సో పరిస్థితి ఎలా ఉందంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కోటా హామీ నిలబెట్టుకోవాలని విపక్షాలు డిమాండ్ చేసే అవకాశం ఉంది. సో లెక్కలు పక్కాగా ఉన్న ఎవరైనా బీసీ గణన సరిగా జరగలేదని చెప్పి కోర్టులో కేసులు వేసే అవకాశము ఉంటుంది. సో పొలిటికల్గా మ్యాటర్ ఎలా ఉన్నా పంచాయతీ ఎన్నికలైతే ఖచ్చితంగా పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించాల్సిన వస్తే వారం పది రోజుల్లోనే కసరత్తులు పూర్తి చేసి ఇరవై రోజుల్లో ఎన్నికల ప్రక్రియ ముగించాలని ప్రభుత్వం భావిస్తోంది. మార్చ్ ఐదో తేదీ నుంచి ఇంటర్ ఎగ్జామ్స్, ఆ తర్వాత టెన్త్ పరీక్షలు ఉండబోతున్నాయి. దీంతో ఎన్నికల నిర్వహణకు ఇబ్బంది అవుతుంది. తెలంగాణలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు, పదమూడు కార్పొరేషన్లు ఉన్నాయి. ఇటీవలే కొత్తగా పన్నెండు మున్సిపాలిటీలను, కొంత మహబూబ్ నగర్, మంచిర్యాల కార్పొరేషన్లను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇందులో నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీల టర్మ్ ఈ నెల ఇరవై ఆరుతో ముగుస్తుంది. మరో ఏడు మున్సిపాలిటీలు కార్పొరేషన్ల టర్మ్ కూడా ఏడాది మే వరకు ఉంటుంది. అయితే జిహెచ్ఎంసీ టర్మ్ వచ్చే ఫిబ్రవరి వరకు ఉన్న ఉన్నప్పటికీ ఈ ఏడాది డిసెంబర్ లేదా వచ్చే ఏడాది జనవరిలో ఎన్నికలు నిర్వహించే ఛాన్స్ కనిపిస్తుంది. ఏ రకంగా చూసినా జిహెచ్ఎంసీ నుంచి స్థానిక సమరం దాకా మ్యాటర్ హీట్ ఎక్కడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రభుత్వం ఇటీవల పన్నెండు మున్సిపాలిటీలు, రెండు కార్పొరేషన్ ఏర్పాటుతో పాటుగా కరీంనగర్ కార్పొరేషన్ పరిధి పెంచింది. ఈ మేరకు అసెంబ్లీలో ప్రకటన కూడా చేసింది. పన్నెండు మున్సిపాలిటీల్లో కోహీర్, గుమ్మిడిదల, గడ్డ పోతారం, అట్లాగే ఇస్నాపూర్, చేవెళ్ళ, మొయినాబాద్, మద్దూర్, దేవరకద్ర, కేసముద్రం, స్టేషన్ గన్పూర్, అశ్వరావుపేట, ఏదులాపురం ఉన్నాయి. వీటిలో జనాభా, ఓటర్ల ప్రకారం డివిజన్ల ఏర్పాటుపై కూడా అధికారుల కసరత్తు మొదలుపెట్టేశారు. నెల రోజుల్లోనే ఈ ప్రాసెస్ జరుగుతుందంటున్నారు. మరోవైపు హైదరాబాద్ శివారులో ఉన్నటువంటి యాభై ఎనిమిది గ్రామ పంచాయతీలను కూడా కొంత శివారు మున్సిపాలిటీలో సర్కారు విలీనం చేసింది. ఇక్కడ కూడా వార్డుల విభజన సాగుతోంది. అయితే ఇవన్నీ త్వరలోనే కొలిక్కి రానుండగా పంచాయతీల వెంటే మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు ఎలాంటి సమస్య ఉండదనే అభిప్రాయం కూడా ఉంది. గడువు ముగిసిన స్థానిక సంస్థల ఎన్నికలు ఆరు నెలల్లో ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. వీటికి ఎన్నికలు నిర్వహించకుండా జిహెచ్ఎంసీలో విలీనం చేయడానికి కొంత అనంతరం పరిపాలనా సౌలభ్యం కోసం విడగొట్టడానికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలను కూడా స్టడీ చేసేందుకు ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అంటే కమిటీ ఏర్పాటు చేస్తే ఈ మున్సిపాలిటీలకు గడువు లోపు ఎన్నికలపై న్యాయ వివాదాలు కొంత తప్పుతాయంటున్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికల పెట్టాలంటే ఖచ్చితంగా సవా లక్ష సవాళ్లు చుట్టుముడుతున్నాయి. ఇవి ఒక పట్టాన వీడే అవకాశాలు కూడా కనిపించడం లేదు. అయితే ఎన్నికలను మరింతగా ఆపే అవకాశాలు కూడా లేవు. అలా చేస్తే కేంద్రం నుంచి పంచాయతీలకు వచ్చే గ్రాంట్లు, నిధులు ఆగిపోతాయి. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అంటే సహజంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే అటువైపే కొంత ఎడ్జ్ ఉంటుంది సహజంగా. ఎందుకంటే నిధులైన పథకాలు, కార్యక్రమాలు, పనులు సాఫీగా జరుగుతాయన్న ఉద్దేశం జనంలో కూడా ఉంటుంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో స్థానిక సంస్థలు చాలా వరకు అవిశ్వాస తీర్మానాలతో హస్తగతమైపోయినాయి. ఆఖరికి జిహెచ్ఎంసీ మేయర్ కూడా కాంగ్రెస్లో చేరారు. ఇక వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా పాగా వేసేందుకు కాంగ్రెస్ అన్ని అస్త్రాలను కూడా రెడీ చేసుకుంటుంది. అటు బీఆర్ఎస్ కూడా యాక్టివేట్ అవుతుంది. జనంలో ఉండేందుకు ప్రయత్నాలన్నీ కూడా ఆ పార్టీ చేస్తుంది. అయితే బీఆర్ఎస్ అధినేత KCR మాత్రం ఫామ్ హౌస్ నుంచి బయటికి రాకపోవటం ఆ పార్టీకి అతిపెద్ద మైనస్గా స్పష్టంగా మారే అవకాశాలు ఉంటాయి. అయితే ఓడిస్తే రెస్ట్ తీసుకోవటమే అని గతంలోనే అసెంబ్లీ ప్రచారం సమయంలో చెప్పినట్టుగానే ఫామ్ హౌస్కే పరిమితమయ్యారన్న చర్చ కూడా ఇవాళ ప్రజల్లో ఉంది. సో మొన్నటికి మొన్న లోక్సభ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక్క స్థానం కూడా గెలవలేకపోయింది. దీంతో స్థానిక ఎన్నికలను ఆ పార్టీ సీరియస్గా తీసుకుంటోంది. అయితే విపక్షంలో ఉండటంతో మ్యాటర్ ఎంతవరకు కలిసి వస్తున్న లెక్కలు కూడా వేసుకుంటోంది బీఆర్ఎస్. మరోవైపు గ్రౌండ్లో పరిస్థితులను తమ వైపు తిప్పుకునేందుకు ఎంత ప్రయత్నం చేస్తున్నా ఆ ఫలితాలు, పరిస్థితులు అయితే మాత్రం అనుకూలంగా కనిపించకపోవడం లేదన్న టాక్ వినిపిస్తుంది. దీంతో ఇప్పుడు బీఆర్ఎస్ ఆశలన్నీ KCR పైనే ఉన్నాయి. ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటికి వస్తేనే కొంత పరిస్థితుల్లో ఏమైనా మార్పు ఉండే అవకాశాలు ఉన్నాయని లెక్కలు వేసుకుంటుంది. అటు బీజేపీ గ్రౌండ్లో ఏ మేరకు ప్రభావం చూపుతున్న చర్చ కూడా జరుగుతుంది. పార్టీకి కొత్త అధ్యక్షుడు వస్తాడని చెప్తున్నా ఇంకా ఫైనల్ కాకపోవడంతో కొంత బీజేపీకి మైనస్ అయ్యే అవకాశం ఉంది. నేతలంతా ఒక్క తాటిపైకి వస్తారా లేదన్నది కూడా ఈ ఎన్నికల్లో కీలకం కాబోతుంది. సో మొత్తం మీద బీఆర్ఎస్ బీజేపీకి ల్యాప్సెస్ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా నాలుగు పథకాలతో జనవరి ఇరవై ఆరు నుంచి ఇప్పటికే గ్రామ సభలతో ప్రజల్లోకి చేరువయ్యే కార్యక్రమం చేస్తోంది. స్పష్టంగా ఎన్నికల్లో రిజర్వేషన్లు, బీసీ అంశాలు, మరోవైపు సంక్షేమాలు, ఇవన్నీ కూడా పార్టీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సో దీంతోటే భారీ వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు కదులుతోంది. For more videos please watch hashtag.